గాంధీభవన్‌లో మహబూబ్‌నగర్ పార్లమెంట్ సమీక్ష సమావేశం. టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశం. ముఖ్య అతిథిగా ఏఐసీసీ ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కీలక నాయకులు హాజరు. ఏఐసీసీ ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్ గారి పాయింట్స్. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లాలి. పథకాల ప్రభావం క్షేత్రస్థాయిలో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజల్లో ఉన్న విశ్వాసాన్ని రాబోయే ఎన్నికల్లో అనుకూలతగా మలచుకోవాలి. పార్టీ నేతలంతా సమన్వయంతో పనిచేయాలి. టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పాయింట్స్. ప్రభుత్వ పథకాలను ప్రజలకు సూటిగా వివరించండి. సీనియర్లు, జూనియర్లు సమన్వయంతో ముందుకెళ్లాలి. స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేయండి. దేశాన్ని ఆశ్చర్యపరిచే విధంగా పథకాలు అమలవుతున్నాయి. కుల సర్వే, ఎస్సీ వర్గీకరణ, సన్న బియ్యం పంపిణీ, భూ భారతి పట్ల ప్రజల్లో సానుకూల స్పందన.